ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ ఒంటరిగా దోషిగా నిలబడింది. చీకటి మాటున సాయపడే అమెరికా సైతం ఈ విషయంలో చేతులెత్తేసింది. ఇప్పుడు భారత్ తీసుకునే కఠిన నిర్ణయాలతో పాక్ ఆపసోపాలు పడుతోంది. పాకిస్తాన్ సామాన్యులు సైతం ఆ దేశ చర్యలను తిట్టిపోస్తున్నారు. ఇలాంటి సమయంలో భారత్ ఏ నిర్ణయం తీసుకుంటుందో అని పాకిస్తాన్ గజగజ వణికిపోతోంది. ఇక ప్రపంచ దేశాలు మొత్తం ఇప్పుడు భారత్ తీసుకునే నిర్ణయం వైపు ఆసక్తిగా చూస్తున్నాయి. పెహల్గాంలో టూరిస్టులను హతమార్చింది టీఆర్ఎఫ్ అనే ఉగ్రవాద సంస్థ అయినా దీని వెనుక పాకిస్తాన్ సైన్యం ఉందని భారత్ నిఘా వర్గాలు భావిస్తున్నాయి. అందుకే పాకిస్తాన్పై భారత్ పలు ఆంక్షలు విధించింది. ఈ చర్యలో పాకిస్తాన్ సైన్యం ప్రమేయం లేకపోతే ఈ చర్యలను ఖండించాలి, కానీ ఆ దేశ భద్రతా బలగాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఏ క్షణం ఏదైనా జరగొచ్చు, బార్డర్లో అలర్ట్గా ఉండాలని ఆజ్ఞాపించింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ దాడి పాకిస్తాన్ ప్రేరేపిత దుశ్చర్య అని. ఈ దాడులకు 3 రోజుల ముందు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన వ్యాఖ్యల గురించి తెలిసిందే. పాక్లో పుట్టిన పిల్లలకు భారతదేశంపై విషాన్ని నూరిపోయండి, ఆ దేశం మనకు ఎప్పుడూ శత్రుదేశమే, కాశ్మీర్ ఎప్పటికైనా మనదే, కాశ్మీర్ కోసం ఎంతో మంది మన సోదరులు ప్రాణత్యాగం చేశారు అంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. అందుకే అమెరికా ఓ మాజీ అధికారి అసీం మునీర్ ఒసామా బిన్ లాడెన్ కన్నా తక్కువేం కాడని పేర్కొన్నారు. అందుకే అమెరికా ఓ మాజీ అధికారి అసీం మునీర్ ఒసామా బిన్ లాడెన్ కన్నా తక్కువేం కాడని పేర్కొన్నారు. అయితే ఈ పిరికిపంద చర్యలను సమర్థిస్తున్న పాకిస్తాన్పై భారత్ ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. కొద్దో గొప్ప ఉన్న సంబంధాలను పూర్తిగా తెంచుకుంది. పాకిస్తాన్తో కుదుర్చుకున్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఆధారాలతో వచ్చిన పాకిస్తానీలు వారంలోగా వెళ్లిపోవాలని చెప్పేసింది. ఇక పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో సిబ్బందిని కూడా తగ్గించమని చెప్పింది. ఇక పాకిస్తాన్తో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఒక రకంగా చెప్పాలంటే భారత్ పాకిస్తాన్పై నైతిక యుద్ధం ప్రారంభించింది. జమ్మూ కాశ్మీర్లో 60 మంది పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నట్లు ఇంటెలిజెన్స్ తెలిపింది. ఇక దేశం మొత్తం పాక్పై సర్జికల్ స్ట్రైక్ చేయాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్న వేళ ఈ రోజు సాయంత్రం అఖిలపక్షం సమావేశం కానుంది. పాకిస్తాన్ ఉగ్రదాడికి సంబంధించిన కీలక అంశాలను ఈ రోజు జరగబోయే అఖిలపక్ష సమావేశంలో చర్చించనున్నారు. అసలు దాడి ఎలా చేశారు, పహల్గామ్ని ఎందుకు టార్గెట్ చేసుకున్నారు, ఉగ్రవాదుల మోటో ఏంటి అనే అంశాలతో పాటు భారత్ ప్రతీకారం ఎలా ఉండబోతోందో, ఏ నిర్ణయం తీసుకోబోతోందో అనే కీలక అంశాలను చర్చించనున్నారు. ఇప్పటికే భారత్కు మద్దతుగా అన్ని దేశాల అధ్యక్షులు స్పందిస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్ర చర్యలను ఖండిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సైతం ఉగ్ర చర్యలను ఖండిస్తున్నట్లు ప్రకటించారు. భారత్ ఏ నిర్ణయం తీసుకున్నా స్వాగతిస్తామంటున్నారు. ప్రపంచం మొత్తం భారత్ వైపు నిలబడ్డంతో పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతోంది. పైకి మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నా ఆ దేశానికి ముచ్చెమటలు పడుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు.